Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు నటి సంధ్య గురించి తెలుసుకుందామండి. అసలు పేరు రేవతి. సెప్టెంబర్ 27, 1988లో జన్మించారు. రంగస్థల పేరు కాదల్ సంధ్య. ప్రధానంగా తమిళ చిత్రసీమలో మరికొన్ని మలయాళం, తెలుగు, కన్నడ చిత్రాల్లో నటించిన భారతీయ నటీమణి. 2004వ సంవత్సరం నుంచి 2020 దాకా నటించారు. తండ్రి అజిత్ ఐఓబిలో ఉద్యోగి. ఆమె తల్లి మాయ బ్యూటీషియన్. ఆమెకు రాహుల్ అనే అన్నయ్య ఉన్నాడు. ఈమె విద్యోదయ గర్ల్స్ హయ్యర్ స్కూల్లో చెన్నైలో 9వ తరగతి వరకు పూర్తి చేశారు. సంధ్య చదువుతున్నప్పుడు తమిళ ప్రేమ కథా చిత్రం కాదల్లో నటించింది. ఇలియానా మరియు వరలక్ష్మి శరత్ కుమార్లతో సహా చాలామంది తెలిసిన నటీమణులకు ఈ ఆఫర్ చేయబడింది. అయితే ఆ సమయంలో ఆమె నటిగా మారటానికి ఆమె తండ్రి ఇష్టపడలేదు. సినిమాటోగ్రాఫర్ విజయ్ మిల్టన్ ఆమె పేరును బాలాజీ శక్తివేలుకు సూచించడంతో టీం తర్వాత 9వ తరగతి చదువుతున్న శరణ్య నాగుని ఎంపిక చేశారు. మొదట ఆమెను ఈ చిత్రంలో కథానాయికగా అనుకున్నారు. కానీ చివరకు శరణ్య చాలా యవ్వనంగా ఉన్నట్లు అనిపించడంతో దర్శకుడు ఆ పాత్రను సంధ్యకు అప్పగించారు. కాదల్ చిత్రం విజయం తర్వాత 2004లో ఆమె నటుడు జయరాం సోదరిగా నటించిన ఆలిస్ ఇన్ వండర్ల్యాండ్ అనే మలయాళ చిత్రాన్ని ఎన్నుకున్నారు. ఆ తర్వాత జీవాతో సంగీత రొమాన్స్ డిష్యూమ్ చిత్రం వచ్చింది. ఆమె మూడవ తమిళ చిత్రం సెలం బరసన్ కలిసి వల్లవన్ అనే చిత్రానికి నటించింది. అతనే ఈ చిత్రానికి దర్శకుడు కూడా. ఆమె ఒక చిన్న పాత్ర మాత్రమే చేసింది. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద విజయం సాధించింది. ఆమె భరత్తో కూడల్ నగర్లో కూడా నటించింది. సైకిల్ విజయం తర్వాత ఆమె మలయాళ సినిమా పై దృష్టి పెట్టింది. మంజల్ వెయిల్ చిత్రానికి గాను నేపథ్య గాయనిగా కూడా అరంగేట్రం చేసింది. 2010లో పి వాసు దర్శకత్వం వహించిన కన్నడ చిత్రం ఆప్తరక్షకలో ఆమె విష్ణువర్ధన్ గారి సరసన ఒక పాత్రలో కనిపించింది. ఆమె తరుణ్ గోపి యొక్క రాబోయే చిత్రం సుధాంతం సెకండ్ ఇన్నింగ్స్ మరియు లాంగ్ సైట్లో కనిపించింది. ఆసియానెట్ కామెడీ స్టార్స్ మరియు లిటిల్ స్టార్స్తో సహా అనేక రియాలిటీ షోలకు న్యాయ నిర్ణేతగా వ్యవహరిస్తున్నారు. డిసెంబర్ 6, 2015న చెన్నైకి చెందిన IT వ్యాపారవేత్త అయిన వెంకట్ చంద్రశేఖర్ని సంధ్య వివాహం చేసుకున్నారు. ఈ వేడుక గురువాయూర్ ఆలయంలో జరిగింది. ఈ దంపతులకు 27 సెప్టెంబర్ 2016న ఒక కుమార్తె జన్మించింది. 2004లో నటించిన కాదల్ చిత్రానికి గాను ఉత్తమ నటిగా తొలి చిత్రం ఫిల్మ్ఫేర్ అవార్డు మరియు తమిళనాడు రాష్ట్ర చలనచిత్ర ప్రత్యేక బహుమతిని అందుకున్నారు. తను నటించిన సినిమాలు వచ్చి Kadhal, Alice in Wonderland, Dishoom, Prajapati, Vallavan, తెలుగులో అన్నవరం, కూడల్ నగర్, కన్నమూచి ఏనాడ, సైకిల్, తూండిల్, వెల్లితిరై, మహేష్ శరణ్య మాత్రం పలర్, నంద, మంజుల్ వెయిల్, ఒడిపోలామా, ఆప్తరక్షకుడు కన్నడ సినిమా, ఇరం బుక్కొట్టై మురట్టు సింగం, హాసిని తెలుగు చిత్రం, కాలేజీ రోజులు, సహస్రం, ట్రాఫిక్, ముగ్గురు రాజులు, D17, masters, Veendum Kannur, Padmashri Bharat, doctor Saroj Kumar, hit list, Benki Birugali, Paisa Paisa, yeah yeah, Ammakaniki, Sudattam, second innings ప్రారంభించి ఈ సినిమాలో నటించారు. My dear mummy, Deerghadrushti, Paris Payyans, Poojayum Kannadiyum, Thunai Mudhalvar, Kattukkutti, Veri Timirura 2, Vetta, Avarude Veedu, Rudravathi మొదలగు సినిమాలు మళ్ళీ పునఃప్రారంభించి సినిమాలు నటిస్తున్నారు. టెలివిజన్ సిరీస్ వచ్చి 2020లో కన్మణి అనే సీరియల్లో నటిస్తున్నారు. అది సన్ టీవీ తమిళంలో వస్తోంది ఆ సీరియల్. సంధ్య నటించిన కాదల్ సినిమా తెలుగులో ప్రేమిస్తేగా రిలీజ్ అయింది. అన్నవరం సినిమాలో పవన్ కళ్యాణ్ చెల్లెలుగా నటించింది. మళ్ళీ తెలుగులో ఇంకో సినిమా హాసినిలో నటించింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda vlogs. నా ఛానల్ 95% మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. Please subscribe and support my channel Gundimeda vlogs. Thanks to every subscriber. ఉత్తమ సహాయ నటిగా ఫిలింఫేర్ అవార్డు అన్నవరం సినిమాకు గాను తెలుగులో కూడా లభించింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.